హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే vim shudham gel తోటి దేవుడి సామాన్లు అనేది క్లీన్ చేస్తున్నానండి. చాలా బాగా easy ga clean అవుతాయి, చాలా కొత్త దానిలా మారిపోతాయి. ఏ చింతపండు, నిమ్మకాయ, సబీనా అలాంటివి ఏం అవసరం లేదు, ఓన్లీ ఆ లిక్విడ్ చాలు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డ్రాప్ అయితే సరిపోతుంది. జస్ట్ ఆ స్క్రబ్ మీద ఒక డ్రాప్ వేసి అలా మనం సామాన్లు తోమినట్టుగా అలాగ తోమితే సరిపోతుందండి. చాలా బాగా అయితే నాకు యూజ్ అయింది. వితిన్ 5 మినిట్స్లో అవన్నీ చక్కగా క్లీన్ చేసుకున్నాను చాలా easy ga. అదైతే 70 రూపీస్ పడిందండి ఆ ప్యాక్ అనేది. చాలా బాగా యూజ్ అయిందండి. సో మీకు కూడా యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. దేవుడి సామాన్లు అయితే అబ్బా గొప్ప పనిరా బాబు అని అనుకుంటాం. చింతపండు రెడీ చేసుకుంటాం, సబీనా కానీ ఇటుక బెడ్డ పొడి కానీ ఇంకా ఇంకా చాలా యూజ్ చేస్తాం మనము. వాటిని తోమి తోమి రుద్ది రుద్ది ఎంతసేపు టైం టేకింగో. సో ఆ పని ఏమీ లేదు, అవేమీ అవసరం లేదు. Vim shudham gel ఒకటి ఉంటే చాలండి, చాలా బాగా యూజ్ అయింది. సో మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలా నేను ఒక్కొక్కటి అయితే క్లీన్ చేసుకుంటున్నాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డ్రాప్ వేసి క్లీన్ చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి యూజ్ చేయండి. యూజ్ చేయకపోతే మాత్రం మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది మన సూపర్ మార్కెట్స్లో. నేనైతే చాలా డేస్ నుంచి ట్రై చేస్తున్నాను, మూవీలో అదే టీవీలోనే యాడ్ వచ్చిన కాడి నుంచి ఎప్పుడెప్పుడు యూజ్ చేద్దామా అని. సో ఫైనల్లీ అయితే నాకు దొరికింది. మా ఇంటి దగ్గర సూపర్ మార్కెట్లో అయితే తీసుకున్నానండి. అది చాలా బాగా అయితే నాకు క్లీన్ అయిపోతుంది, చక్కగా తెల్లగా వచ్చేస్తున్నాయి సామాన్లు అనేది. ఎక్కువగా టైం అయితే పట్టదు, పట్టి పట్టి రుద్దాల్సిన పని కూడా లేదండి. జస్ట్ మనం సామాన్లు ఎలా తోముకుంటామో యాస్టీజ్ అలాగే easy ga తోమేసుకుంటే సరిపోతుంది. సో మా పూజ సామాన్లు ఇవేనండి, సింపుల్గా 2 2నే ఉంటాయి. సో చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ సామాన్లు అయినా సరే పర్వాలేదు, టైం టేకింగ్ ఏం కాదండి. అలాగే ఇవి రాగి ఇత్తడివి కూడా రెండు మనము క్లీన్ చేసుకోవచ్చండి. వీటి రెండింటికి అయితే మనకు ఎక్కువగా యూజ్ అవుతుంది కదండి. సో మామూలు స్టీల్ అంటే అలానే తోమేసుకుంటాం. రాగి ఇత్తడి ఈ రెండు బాగా క్లీన్ చేసుకోవచ్చు. సో బుజ్జి ప్లేట్, ఒక గంట హారతి తీసుకునేది, రెండు ప్రమిదలు, ఒక రాగి చెంబు, ఇంకా రాగిది బిందె మెద్ది మూతన గ్లాసు క్లీన్ చేస్తున్నానండి. బిందె మళ్ళీ తర్వాత తోముతాను. ప్రజెంట్ అందులో వాటర్ ఉంది, సో అందుకని ఖాళీ చేయలేను, నేను తర్వాత ఖాళీ చేసి తోముతానండి.
సో ఇవి క్లీన్ చేసుకున్నాను. మనకి ఇత్తడైతే త్వరగానే పోతుంది, కానీ రాగి అనేది మచ్చల్లా ఉండిపోతుందండి. సో దానికోసం కొంచెం ఇది క్లీన్ చేస్తుంటుంటే మనకి జిడ్డులాగా వస్తుందండి. అది ఒకసారి స్క్రబ్తో ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి లిక్విడ్ వేసి ఒకసారి తోముకుంటే సరిపోతుంది. మనకి నురగలాగైతే రాదండి, మురికి పోతే మాత్రం జిడ్డుగా తయారవుతుంది స్క్రబ్ అనేది. సో అది ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ మనము తోముకోవచ్చు అన్నమాట. చాలా బాగా యూజ్ అయింది నాకైతే మాత్రం. సో మీరు కూడా ఇది యూజ్ చేయండి తప్పకుండా. దేవుడి సామాన్లు అనేసరికి మాత్రం మనం చాలా ఆలోచిస్తాం కదా, అబ్బా ఎంత టైం పడుతుందో, ఏం కావాలరా బాబు దీనికి, చింతపండు కావాలి, నిమ్మకాయ కావాలి, ఇలాంటివన్నీ ఎత్తుక్కొని పెట్టుకొని గంటల గంటలు కూర్చొని తోముతాము. ఎంత తోమినా సరే తెల్లగా రాదు. సో ఇది మాత్రం అలా కాదండి, చాలా easy ga మీరు ట్రై చేస్తేనే తెలిసిపోతుంది ఇంత easy ga use చేయొచ్చా అనేసి. వస్తున్నా నాన్న, ఒక నిమిషం, మా బాబు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నా. చూడండి ఎంత తెల్లగా వచ్చిందో కదా. నాకైతే మళ్ళీ కొత్త దానిలాగా అయితే వస్తే మిలమిలా మెరిసిపోతున్నాయి సామాన్లు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి.
Thank you for watching.
So ఇలాంటివన్నీ ఇందాక మనము తోముకున్నాం కదండి లిక్విడ్తో, అవన్నీ ఒకసారి అయితే వాష్ చేసేసుకుందాము. పట్టి పట్టి రుద్దాల్సిన పని కూడా లేదండి. మిగతావి నేను ప్రమిద, మిగతా స్టీల్వి అయితే నేను సోప్ తోటి క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఓకేనండి, thank you, bye bye, thank you for watching. Please ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అన్నీ మీకు యూజ్ అయినట్టే ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా, thank you, bye bye.